Janani ప్రేక్షకులకు స్వాగతం. మీ ఆదరణ, అభిమానంతో మమ్మల్ని ముందుకు నడిపిస్తున్న రైతన్నలందరికీ ధన్యవాదాలు. అసలు వ్యవసాయం అనేది అత్యంత పురాతన వృత్తి. ఎలాంటి సాంకేతికత లేని రోజుల్లోనే ఎన్నో పంటలు పండించగలిగినప్పుడు ఇప్పుడు ఈ టెక్నాలజీతో కొత్తగా చేసేదేమిటి అన్న సందేహం సహజమే. ఎలా పండించినా అవే ధాన్యాలు, అవే కూరగాయలు, అవే పండ్లు. కానీ ఒకప్పటిలా వాటిని సువిశాలమైన తోటల్లో పండించేందుకు కావలసిన వనరులు ఇప్పుడు లేవు. సాగు విస్తీర్ణం తగ్గడం, చాలీ చాలని నీరు, సారహీనమైన నేల, పెరుగుతున్న చీడపీడలు, ఇలాంటివి ఎన్నో సమస్యలకు తోడు అధిక జనాభా, వాతావరణ మార్పులు వ్యవసాయం భవిష్యత్తుకు ఒక పరీక్షను పెడుతున్నాయి. కాబట్టి తక్కువ వనరులతో ఎక్కువ ఉత్పాదకత సాధించడానికి మార్గాలను అన్వేషించడం నేటికి అవసరం. అందుకే కొత్త సాంకేతికతలను రైతులకు పరిచయం చేయాల్సిన సమయం వచ్చేసింది అంటున్నారు నిపుణులు. ఇన్ని రకాలుగా ఈ సాంకేతికత సహకరిస్తుంది కాబట్టి రైతు ఏ నిర్ణయమైనా ఆత్మవిశ్వాసంతో తీసుకోగలుగుతాడు. చుట్టుపక్కల వారి ప్రభావానికి లోనై ఏ పంట వేయాలి, ఎంత ఎరువు వేయాలి లాంటి సందేహాలతో సతమతమవ్వాల్సిన పని లేదు. సాంప్రదాయ వ్యవసాయ విధానాలకు ఈ ఆధునిక విధానాలకు మధ్య అంతరాన్ని పూడుస్తూ మొత్తంగా సాగులో విప్లవాత్మక మార్పులు తేవడానికి రంగం సిద్ధమవుతుంది. వ్యవసాయంలో సాంకేతికతను పరిచయం చేయడంలో ప్రథమంగా సమాచారం ఒక పునాదిగా పనిచేస్తుంది. ఇన్ఫర్మేషన్ సిస్టమ్ అనేది స్మార్ట్ వ్యవసాయానికి పునాది లాంటిది. వివిధ రకాల నేలల లక్షణాలు, ఆయా నేలల్లో పండే పంటలు, వాటికి కావలసిన వనరులు, వాతావరణ పరిస్థితులు, పంటకు వచ్చే చీడపీడలు, దిగుబడులు, ఇలా అన్ని రకాల సమాచారాన్ని సేకరించి సాఫ్ట్వేర్ రూపంలో భద్రపరుస్తారు. శాటిలైట్లు, వాతావరణ కేంద్రాలు వాతావరణానికి సంబంధించిన సమాచారాన్ని అందజేస్తుంటే విశ్వవిద్యాలయాలు, పరిశోధనా కేంద్రాలు పంటల గురించిన సమాచారాన్ని అందిస్తున్నాయి. ఏ సాంకేతికత తయారీకైనా ఈ డేటాని కీలకం కాబట్టి ఈ విభాగంలో ఎంత ఎక్కువ డేటా ఉంటే అంత ఖచ్చితమైన విధానాలను, పరికరాలను రూపొందించుకోవడం సులువవుతుంది. వ్యవసాయంలో పంటల పర్యవేక్షణ పెద్ద పని. రైతు ఒళ్ళంతా కళ్ళు చేసుకొని ప్రతి మొక్కని పరిశీలనగా చూసుకుంటాడు. నీరు తక్కువైనా, ఎరువులు అవసరమైనా గమనించి వేసుకుంటాడు. తెగులు సోకిందేమోనని నిశితంగా పరిశీలిస్తాడు. అందుకు ఎంతో సమయము, శ్రమ రెండూ అవసరమే. అంత కష్టపడినా ఎక్కడో చీడ పట్టిన మొక్క ఒకటి అతని దృష్టి నుంచి తప్పించుకుంటే చాలు, మొత్తం పంటకి తెగులు వ్యాపించి నాశనం చేసేస్తుంది. ఈ నష్టాలన్నింటినీ ఈ నష్టాలన్నింటినీ సవరించడానికి సాంకేతికత తోడ్పడుతుంది. వ్యవసాయంలో సాంకేతికతను వాడి నష్టాలను తగ్గించే ఈ విధానాన్ని ప్రిసిషన్ అగ్రికల్చర్ అంటున్నారు. వ్యవసాయంలో సాధ్యమైనంతగా సాంకేతికతను ఉపయోగించాలన్న ప్రయత్నం అప్పటి నుంచి కొనసాగుతూ వచ్చింది. కృత్రిమ మేధతో అది ఇప్పుడు వేగవంతమైంది అని చెప్పుకోవచ్చు.
అసలు ఈ సాంకేతికతతో వ్యవసాయంలో ఏం చేయవచ్చు అంటే డ్రోన్లతో మందులు చల్లవచ్చు. వాటికే కెమెరాలు అమర్చి ఫోటోలు, వీడియోలు తీస్తూ శాటిలైట్ సాయంతో మొత్తం ఫీల్డ్ సర్వే చేయవచ్చు. వాటిని ఫోన్కో కంప్యూటర్కో అనుసంధానిస్తే అవి అందించే సమాచారాన్ని విశ్లేషించి తీసుకోవాల్సిన చర్యల్ని రైతుకు సూచిస్తుంది. నీరు లేకో, అకాల వర్షాలతోనూ ఇతరత్ర కారణాల వల్ల పంట పూర్తిగా నష్టపోవడం అనే ప్రశ్న రాదు. నేలని ఎప్పటికప్పుడు పరీక్షిస్తూ అందులో ఏ పోషకాలున్నాయో, ఏవి లోపించాయో చెబుతుంది ఏఐ టెక్నాలజీ. దాంతో లోపించిన పోషకాలను భర్తీ చేసేలా ఎరువులను వాడుకోవచ్చు. పంటని బట్టి దానికి అవసరమైన వాతావరణం ఏంటి, ప్రస్తుత వాతావరణం ఎలా ఉంది, గాలిలో తేమ చాలినంత ఉందా, ఎక్కువగా ఉందా, ఇలాంటి సమాచారాన్ని అంతా ఇస్తాయి ఏఐ సెన్సార్లతో పనిచేసే క్రాప్ మానిటరింగ్ పరికరాలు. ఎంత నీరు అవసరమో, ఏ సమయంలో పెట్టాలి అన్నది కూడా చెబుతాయి. దానివల్ల తక్కువ నీటితో ఎక్కువ ఫలితం పొందుకోవచ్చు. పంట కోతకి వచ్చినప్పుడు సరైన సమయంలో కూలీలు అందుబాటులో లేక రైతులు ఇబ్బంది పడడం అందరికీ తెలిసిన విషయమే. సాంకేతికత సాయంతో పనిచేసే పరికరాలు ఎన్నో ఉన్నాయి ఇప్పుడు. ఏ పంటైనా సరే దానికి తగ్గ యంత్రాలు తయారవుతున్నాయి. ఒకప్పుడు వ్యవసాయంలో ప్రతి పని పూర్తిగా మనుషులే చేయాల్సి వచ్చేది. కొన్నిటికి పశువుల సాయం కూడా తీసుకునేవారు. ఇప్పుడు ఆఖరికి కూలీల అవసరం కూడా లేకుండా పనులన్నీ చేసేందుకు యంత్రాలు వచ్చాయి. నాట్లు వేసేవి, కలుపు తీసేవి, కోతలు కోసేవి మాత్రమే కాదు, మందులు చల్లేవి, తోటలో పండ్లు కోసేవి, ఎన్నో రకాల యంత్రాలను ఇవి తయారు చేస్తున్నాయి. డ్రోన్లు, స్ప్రేయర్లు మనిషి ప్రమేయం లేకుండా పనులు పూర్తి చేస్తూ కూలీల కొరతను తీరుస్తున్నాయి. కాబట్టి ప్రపంచమంతా డిజిటలైజేషన్ దారి పట్టినప్పుడు ప్రధాన రంగమైన వ్యవసాయం మాత్రం దానికి దూరంగా ఎందుకు ఉంటుంది? అందుకే ఇప్పుడు ఇది సాంకేతికతను అందిపుచ్చుకొని సరికొత్తగా అభివృద్ధి చెందుతోంది. ఇంకా ఇప్పటికైనా రైతన్నలు వ్యవసాయంలో సాంకేతికతను ఉపయోగిద్దాం, భావితరాలకు ఆదర్శమవుదాం. మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ధరణి అగ్రిలైఫ్ ను. రెగ్యులర్ అప్డేట్స్, నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ధన్యవాదాలు.